చెప్పండి ఇక pushpa 2 గురించి అందుకోండి ఇక.
pushpa 2 teaser అయితే అదిరిపోయింది. ఆఫ్టర్ బాహుబలి ఇనోమాస్గా అందరికీ నచ్చిన టీజర్ లా అనిపించింది. ఇప్పుడు ఏంటంటే సాంగ్ వచ్చింది, అందరికి కిసిక్ కిసిక్ అని ఆ సాంగే చెడగొట్టేసి అది పక్కా తెలుగు సాంగ్ అని ఇప్పుడు పాపులర్ అవుతున్నారు, దెబ్బలు పడతారో దెబ్బలు పడతారో అని. నేను దేవిశ్రీ ప్రసాద్ గారి గురించి మనకు తెలుసు, ఆయన సాంగ్స్ స్లోగా ఎక్కినా మనం చాటర్ భాష అంటే ఎప్పుడైనా చాలా రోజుల తర్వాత కూడా వినేలా ఉంటాయి. అలా ఈ సాంగ్ కూడా దెబ్బలు పడతారు సాంగ్ కూడా చాలా ఎక్కడ రేడియోలో చూసినా, ఎఫ్ఎంలో చూసినా, ఆటోలో చూసినా ఆ సాంగే ఉంది. డెఫినెట్లీ సుకుమార్, దేవిశ్రీ ప్రసాద్ అండ్ అల్లు అర్జున్ గారు ఈ ముగ్గురు కాంబినేషన్లో ఆర్యా వచ్చింది, ఆర్యా 2 వచ్చింది. దాని తర్వాత మన పుష్ప 1లో ఊ అంటావా ఆ సాంగ్తో కాంపిటీషన్ చేసుకుంటే కొంచెం ఎక్కడో వీక్ అనిపించినా చాలా పికప్ అయింది అనుకుంటున్నాం. విన విను కొద్దీ ఆ మ్యూజిక్తో అందరూ ఊగిపోతున్నారు అనిపిస్తుంది.
డిఎస్పి లేడాట పుష్ప 2లో తీసేసిలాట కదా.
లే అది రూమర్స్ భయ. నిన్న ప్రెస్ మీట్లో రవికుమార్ గారు ప్రొడ్యూసర్ కూడా చెప్పారు, దేవిశ్రీ ప్రసాద్కి మాకి మైత్రి సంస్థకి నెక్స్ట్ సినిమా కూడా ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారి సినిమాకి ఆయన ఇంకా ఉస్తాద్ భగత్ సింగ్కి కూడా దుమ్ము రేపే మ్యూజిక్ ఇస్తారు అని చెప్పారు.
ఓకే, ఓహో, వాళ్ళు వాళ్ళే క్రియేట్ చేసుకుని రాజకీయం లెక్క వాళ్ళ సినిమాను ప్రమోట్ చేసుకుంటారు డిఎస్పీ తీసిల్లని.
అంటే ఇప్పుడు ఆఫీస్ అన్నాక, మ్యూజిక్ ఆఫీస్ అన్నాక, ఒక ప్రాజెక్ట్ అన్నాక ప్రొడ్యూసర్ మధ్య లేదా మేనేజర్ మధ్య ఏదో ఒకటి వస్తుంటాయి. జస్ట్ ఆయన అదే ఆ అమౌంట్ విషయంలో లేదా ఏదో పర్సనల్ గర్జి పెట్టుకున్నాడు, ఎందుకంటే ఎక్కడో తమన్కు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చారు అని. కానీ దేవిశ్రీ ప్రసాద్ కూడా మనకు తెలిసిందే అంటే సూపర్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తారు. ఇప్పుడు ఆయన ఉన్న డైరెక్టర్లతో వన్ బై వన్, ఎందుకంటే వాళ్ళు నెక్స్ట్ బ్యానర్లో రామ్ పోతినేని సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ గారు ఉండాల్సింది, కానీ ఎందుకో తీసేశారని ఆ గజ్జి పెట్టుకొని మాట్లాడారని క్రియేట్ చేస్తున్నారు తప్ప Devi Sri Prasad and Mythri movies continue అవుతారని నిన్న నిర్మాత గారు క్లారిటీ ఇచ్చారు కాబట్టి ఆ వివాదం చదువుకున్నట్టే అనుకుంటున్నాను.
ఊ ఊ అంటావా మా పాట బాగున్నదా, కిస్ కిస్ పాట బాగున్నదా?
కిసిక్ కొంచెం ఎక్కడో మన కోసం కాదు హిందీ ఆడియన్స్ని టార్గెట్ చేసినట్టు అనిపించింది నాకు. ఊ అంటావా పక్క తెలుగు మాస్ సాంగ్, పక్క తెలుగు జ్ఞానపదం అంటే ఆ పదాల్లో క్రియేట్ అయింది ఊ అంటావా మామ ఊ అంటావా అని. ఈ సాంగ్ ఎక్కడో కొంచెం హిందీ ఆడియన్స్ కోసమే చేశారు నా అభిప్రాయం చెప్తున్నా. కానీ వినే వినే కొద్దీ ఈ సాంగ్ కూడా చాటర్ బస్టర్ అవుతుంది అనుకుంటున్నా.
ఆ హీరోని సెట్ కాలేదా అని పబ్లిక్ టాక్ అంటారు.
లేదే శ్రీలీల ఐరన్ లెగ్ గేమ్లే శ్రీలీలకి ఇంతవరకు మంచి డ్యాన్స్ సాంగ్స్ అంటే డ్యాన్స్ చేసే హీరోస్ కనపడలే.
పుష్ప 2కు హీరోని
అదే first time Allu Arjun the best dancer in Tollywood. అలాగే శ్రీలీల వాళ్ళిద్దరు కాంబినేషన్లో ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలని నేను టీజర్లో అండ్
అంటే సెట్ అయింది ఆ హీరోని? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన పర్సనాలిటీ, ఆయన బాడీ మామూలుగా లేదు. ఈ హీరోని చూడకపోతే సన్నగా స్మూత్ గా క్యూట్ గా సన్నగా ఉన్నది.
అన్నగా ఇప్పుడు డాన్స్కి నేను అల్లు అర్జున్ గారే పొగిడారు కదా, స్ప్రింగ్లు పెట్టుకున్నావా ఏం పెట్టుకున్నావా అని మీకు తమిళనాడు ఈవెంట్లో, నిన్న మలయాళం ఈవెంట్ కూడా జరిగింది. ఇంకా వెయిటింగ్ ఫర్ తెలుగు ఈవెంట్, వీళ్ళంతా ఫస్ట్ తెలుగులో ఎలాగైనా చూస్తారనే హోప్తో అన్ని చోట్ల చేస్తున్నారు. తెలుగులో కూడా ఈవెంట్ జల్దీ చేస్తారు అనుకుంటున్నారు.
అంటే ఇప్పుడు ఆ హీరోని గారు ఉన్నారు కదా, మరి శ్రీలీల గారు ఉన్నారు కదా, ఆమె ఫేమ్ అని పెట్టుకున్నారా లేకపోతే ఆమె కావాలని పెట్టుకున్నారా?
శ్రీలీల
అంటే యాక్చువల్లీ ఐటమ్ సాంగ్ అంటే కొత్త కొత్త అమ్మాయిలకు అవకాశాలు ఇస్తారు, చెస్ట్ బ్యాక్ కొంచెం ఫిజిక్స్ ఉండే అమ్మాయిలకు ఇస్తారు.
ఫేమ్ అని పెట్టుకోలే, మంచి డాన్సర్ అని పెట్టుకున్నాను. అవును,
ఈ అమ్మాయికి ఏం లేదు కదా, హీరోయిన్ గారికి నార్మల్గా క్యూట్గా అందంగా స్మూత్గా ఉంటుంది కదా.
కానీ డాన్స్లో అల్లు అర్జున్ గారే మెచ్చుకున్నారంటే శ్రీలీల గారు గ్రేట్ అని.
అంటే అంటే డ్యాన్స్ గురించి పెట్టుకున్నారా, పుష్ప 2 ఇంకా ఫేమ్ రావాలి అమ్మ ఫేమ్ అని పెట్టుకున్నారా?
ఇప్పుడు సమంత గారు కూడా ఫేమ్ ఉండే, కానీ సమంత గారు కూడా ఐటమ్ సాంగ్కి సూట్ అవ్వాలి అని చాలా మంది అన్నారు. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత సమంత గారు చాలా బాగా చేశారని చెప్పారు కదా. ఇప్పుడు స్టార్టింగ్లో సమంత గారు ఎందుకు ఐటమ్ సాంగ్ ఆమె ఎప్పుడు చేయలేదు, ఆమె సెట్ కూడా కాదు గ్లామర్కి అని చెప్పిన వాళ్ళే ఆ సినిమా చూసిన తర్వాత సమంత the best, ఇంకా వేరే ఆప్షన్ లేదన్నారు. అలా శ్రీలీల గారు కూడా, సుకుమార్ గారు లెక్కలు మాస్టరు, ఆయన లెక్కలు ఎవరికి అర్థం కావు. సినిమా చూస్తే మనకు ఆయన ఎందుకు తీసుకున్నారు ఈ క్యారెక్టర్ని అర్థమైంది. ఇప్పుడు ఫస్ట్లో కూడా ఫహద్ ఫాసిల్ గారిని లాస్ట్లో చూపించారు పుష్ప 1లో. ఇప్పుడు పుష్ప 2 సినిమా మొత్తం ఉంటారు ఆయన, ఎందుకంటే ఆయన ఇమేజ్, అల్లు అర్జున్ గారి ఇమేజ్ కూడా ఇప్పుడు ఎక్కడో ఉంది. ఫహద్ ఫాసిల్ గారు కూడా ఇంటర్నేషనల్ ఆయన యాక్టర్ అయ్యారు యాజ్ ఏ హీరో కాకుండా.
బై మిస్టేక్ పుష్ప 2 పోయింది అనుకో, దొబ్బింది అనుకో, అల్లు అర్జున్ జీవితం ఏంది?
ఎందుకు
ఆయనకు జీవితం ఉన్నదా లేదా? ఆయన తెర ముందుకు వస్తాడా లేడా?
త్రివిక్రమ్తో సినిమా ఉంది కదా, ఎందుకు రాడు?
అంటే పుష్ప 2 వస్తుందా రాదా? రాకపోతే పరిస్థితి ఏంది?
పుష్ప 3.
పుష్ప 2 వస్తుందా రాదా? హిట్ కాకపోతే అల్లు అర్జున్ జీవితం ఏంది?
ఇప్పుడు హీరోలకి ఏముందండి, హీరోలకి హిట్ కాకపోయినా ఇంకొక సినిమా చూసుకుంటారు. కొంచెం ప్రొడ్యూసర్లు నష్టపోతారు, డైరెక్టర్లు అయితే వాళ్ళు పాపం వాళ్ళకి కొంచెం ఎక్కడో మైనస్ పాయింట్ అవుతుంది. కానీ హీరోలకి ఏమి కాదు. అలా అయితే మాస్టర్ జాన్ గోపీచంద్ గారు ఎంత హైట్ వెయిట్ ఉంటారు, ఆయన సినిమాలు అన్నీ ఫ్లాప్ అవుతున్నాయి, ఆయన సినిమాలు వస్తున్నాయి కదా. హీరోలకి ఏమి కావు, మధ్యలో నష్టపోయేది ప్రొడ్యూసర్సే అంతే.
అంతేనా?